హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మా ఛానల్లో కోవా సేమియా రెడీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ కోవా సేమియాలు రంజాన్ మాసంలో ముస్లిమ్స్ పండగలో చేసుకుంటారు ఫ్రెండ్స్. ఈ కోవా సేమియాలు అనేవి ఎక్కడ స్వీట్ షాపులో కూడా దొరకవు. ఇది చాలా రేర్ రెసిపీ. ఒకసారి మీకు చూపిస్తాను ఎలా చేసుకోవాలనేది, చూడండి. మీరు కూడా చూసి చేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఎమ్మీగా ఉంటాయి అండ్ చాలా టేస్టీగా ఉంటాయి కోవా సేమియాలు. రెసిపీ చూడడానికి చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్, కానీ చేయడం చాలా కష్టం. స్టెప్ బై స్టెప్ చూపిస్తాను, చూసి మీరు రెడీ చేసుకొని టేస్ట్ చేయండి. ముందుగా కోవా సేమియాలు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు చూడండి. కోవా, జీడిపప్పు, ఫుడ్ కలర్, నెయ్యి, దాల్చిన చెక్క, లవంగాలు, చక్కెర. ముందుగా సేమియా రెడీ చేసుకునేటువంటి గిన్నెను పెట్టుకోవాలి. అందులో రెండు చెంచాల నెయ్యి పోసుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి బాగా మెల్ట్ అయిన తర్వాత అందులోకి సేమియాలు యాడ్ చేసుకోవాలి. ఇవి హాఫ్ కేజీ సేమియా ఫ్రెండ్. ఈ హాఫ్ కేజీ సేమియాలు బాగా రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో ఉంచండి ఫ్రెండ్స్. సిమ్ టు మీడియంలో అడ్జస్ట్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి. ఇలా అడ్జస్ట్ చేసుకొని వాటిని మాడిపోకుండా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. కేర్ఫుల్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా చేసుకోండి. సిమ్లోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మంట సరిపోలేదు అనుకుంటే కొంచెం మీడియం చేసుకోవచ్చు, బట్ హై ఫ్లేమ్ మాత్రం చేసుకోకండి, తర్వాత మాడిపోతాయి, అప్పుడు నన్ను అడగండి.
చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు దాన్ని స్టవ్ మీద నుంచి దింపి వేరే బౌల్కి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ సేమియాలు దమ్ చేసుకోవడానికి వాటర్ హీట్ బాయిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అది ఒక టూ లీటర్ వాటర్ సరిపోతుంది. అంటే మొత్తం సేమియాలోకి బాయ్ దమ్కి సరిపోదు, కొంచెం మాత్రమే దమ్కి వాడతాము, మిగతాయి పక్కన పెట్టుకోవాలి. చూడండి, టూ లీటర్ వాటర్ ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత కొంచెం మాత్రమే దాంట్లో సేమియాలోకి దమ్కి వాడుకోవాలి, మిగిలినవి పక్కన పెట్టుకోండి. హాట్ వాటర్ అది యూజ్ అవుతుంది, మళ్ళీ కావాలి, అందుకోసమే టూ లీటర్ అని చెప్పాను. కొంచెం వేసి దానికి సరిపడా చూసుకొని సేమియాకి దమ్ పెట్టేయాలి ఫ్రెండ్స్. ఈ దమ్ పెట్టడం వల్ల సేమియాలు చాలా స్మూత్ అయిపోతాయి, రఫ్గా ఉండవు. చూడండి, ఈ విధంగా దమ్ అయిపోయింది, బాగా చక్కగా దమ్ అయిపోయాయి ఫ్రెండ్స్. అవి ఉండలు ఉండలుగా ఉండేది ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్. అవి షుగర్ సిరప్లో వేయగానే మెల్ట్ అయిపోతాయి, ఓపెన్ అయిపోతాయి. సేమియాలు విడివిడిగా కలుపుకోవచ్చు ఈజీగానే, సిరప్లో కలిసిపోతుంది. ఇప్పుడు ఆ బాయిల్ చేసినటువంటి ఆ సేమియాలు పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చూసుకోండి, చూసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు సేమియా రెడీ చేసేటువంటి గిన్నెను స్టవ్ మీద పెట్టి అందులో మూడు చెంచాల నెయ్యి పోసుకోవాలి ఫ్రెండ్స్. మూడు చెంచాల నెయ్యి పడుతుంది. నేను పెద్ద స్పూన్తో వేస్తున్నాను, మీరు మాత్రం కౌంట్ కావాలంటే టేబుల్ స్పూన్ తీసుకొని చేసుకోవచ్చు. నెయ్యి బాగా మెల్ట్ అయిన తర్వాత అప్పుడు అందులో జీడిపప్పు యాడ్ చేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోండి ఫ్రెండ్. అలా రోస్ట్ చేసుకున్నటువంటి వాటిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకున్నాక అదే బౌల్ని మళ్ళీ స్టవ్ మీద యాడ్ చే స్టవ్ మీద పెట్టండి. చూడండి, జీడిపప్పు మొత్తం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చూడండి, ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. అదే బౌల్ స్టవ్ మీద పెట్టి నాలుగు లవంగాలు, నాలుగు బుక్కలు దాల్చిన చెక్క వేసుకోండి. అది కొంచెం రోస్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఫ్లేవర్ నెయ్యిలోకి దిగేదాకా కొంచెం రోస్ట్ చేసుకోండి.
ఆ తర్వాత వాటర్ మిగిలాయని చెప్పాను కదా, ఆ మిగిలిన వాటర్ మనం తాగేటువంటి గ్లాస్ ఉంటుంది కదా, దాంతో రెండు గ్లాసులు పోసుకోండి సరిపోతుంది. ఈ సేమియాలు హాఫ్ కేజీ ఫ్రెండ్స్, హాఫ్ కేజీకి రెండు గ్లాసులు సరిపోతుంది వాటర్. హాట్ వాటరే పోయాలి ఫ్రెండ్స్, కోల్డ్ వాటర్ వేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇలా వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత అందులో షుగర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ బాయిల్ అవుతూ ఉంటాయి. చూడండి, ముందు చెప్పినట్టు షుగర్ యాడ్ చేసుకోవాలి. అందులో బాయిల్ అయిన తర్వాత వాటర్, షుగర్ వన్ కేజీ సరిపోతుంది ఫ్రెండ్. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళంటే ఓ ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ వేసుకోండి. కేజీ సరిపోతుంది, స్వీట్ చాలా ఎక్కువ వస్తుంది స్వీటు. తర్వాత షుగర్ వేసిన తర్వాత ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. షుగర్ మొత్తం బాగా మెల్ట్ అయిపోయి షుగర్ అంతా బాగా కలిసిపోవాలి వాటర్లో, బాగా బాయిల్ అవుతుంది. షుగర్ వాటర్లో బాగా కలిసిపోయి బాయిల్ అవ్వాలి ఫ్రెండ్స్ బాగా. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టెప్ బై స్టెప్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది సేమియా, కోవా సేమియాలు. ఈ రెసిపీ ఇప్పుడు దాకా ఎవరు చూపించలేదు ఫ్రెండ్స్, మేమే ఫస్ట్ చూపిస్తున్నాము. చూడండి, కోవా సేమియాలు రంజాన్ స్పెషల్లో ముస్లిమ్స్ చేసుకునేది. అండ్ చూడండి, షుగర్ సిరప్ బాగా బాయిల్ అయిపోయింది. సేమియాలు చాలా టైప్ చేస్తారు ఫ్రెండ్స్, బట్ ఇది మాత్రం కోవా సేమియాలు అనేది రంజాన్ స్పెషల్ ఫ్రెండ్స్. చూడండి, బాయిల్ అయిపోయిన షుగర్ సిరప్లో సేమియాలు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ ఉండలు ఉండలు ఉన్నాయి, ఆల్మోస్ట్ మెల్ట్ అయిపోతాయి ఫ్రెండ్స్, నో ప్రాబ్లం, భయపడాల్సిన అవసరం లేదు. బాగా కలుపుతూ ఉంటే మెల్ట్ అయిపోతాయి అవి. చూడండి, ఈ విధంగా మెల్ట్ అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత కోవా యాడ్ చేసుకోండి. ఈ కోవా వన్ లీటర్ పాలు తీసుకొని మేమే రెడీ చేసుకుంటాం ఫ్రెండ్స్. వన్ లీటర్ ఫ్రెష్ పాలు మేమే తెచ్చుకుంటాము, వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఫ్రెష్ పాలు ఫ్రెండ్స్ అవి. వెతికిన పాలు తీసుకొచ్చుకొని కోవా రెడీ చేస్తాము. కోవా చాలా బాగా వస్తుంది. ఆ కోవా రెడీ చేసేది కూడా ఒక వీడియో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్.
చూడండి, కోవా అంతా దాంట్లో మెల్ట్ అయిపోయిన తర్వాత బాగా మెల్ట్ అయిపోతుంది. ఆల్మోస్ట్ సేమియా కోవా సేమియా రెడీ అయినట్టే. కోవా మొత్తం దాంట్లో మిక్సర్ అయిపోతుంది. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత చూడండి, దానిపైన ఈ విధంగా జీడిపప్పు చల్లుకోండి. తర్వాత స్టవ్ మీద నుంచి దించేసేయండి ఫ్రెండ్. వన్ అవర్ తర్వాత ట్రై టేస్ట్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching. ఇలాంటి వీడియోస్ చాలా పెడుతూ ఉంటాం, సపోర్ట్ చేస్తున్నాను.